Breakingnews చూస్తున్నాం. russia అధ్యక్షుడు putin ఢిల్లీకి చేరుకున్నారు. పాలెం ఎయిర్పోర్ట్లో putin మోదీ ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రధాని మోదీ ఏర్పాటు చేసిన విందుకు putin హాజరు కానున్నారు. ఇక రేపు భారత్ russia ఇరవై మూడవ వార్షిక శిఖరాగ్ర సదస్సు జరగనుంది. ఈ సదస్సులో ప్రధాని మోదీతో putin ద్వైపాక్షిక చర్చలు జరపనున్నారు. ప్రస్తుతం అయితే putin భారత్లో ల్యాండ్ అయ్యారు. russia అధ్యక్షుడు putin ఢిల్లీకి చేరుకున్నారు. పాలెం ఎయిర్పోర్ట్లో putin మోదీ ఘన స్వాగతం పలికారు. ఆ వివరాలు అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా సిద్ధంగా ఉన్నారు. కళా, ప్రోటోకాల్ని కూడా బ్రేక్ చేసి ప్రధాని మోదీ putin స్వాగతం పలికినట్టు తెలుస్తోంది. అసలు ఈ ఫ్రెండ్షిప్ని ఎలా చూడాలి?
యా చందు, కొన్ని క్షణాల క్రితము ఏదైతే russia అధ్యక్షుడు వ్లాదిమిర్ putin ఇక్కడికి ఏదైతే పాలెం ఎయిర్పోర్ట్, ఢిల్లీ ఎయిర్పోర్ట్ కు చేరుకోవడం జరిగింది. ముందస్తుగానే దాదాపు అరగంట ముందుగానే ప్రధాని narendramodi స్వయంగా అంటే russia అధ్యక్షుడు వస్తున్నందుకు అతనికి స్వాగతం పలికేందుకు ప్రత్యేకంగా కూడా ఎయిర్పోర్ట్ కు వెళ్లి వెయిట్ చేసినటువంటి విజువల్స్ కూడా మనం చూస్తున్నాము. ఆ అయితే ఇప్పటి వరకు కూడా ఇలాగా ఒక ప్రోటోకాల్ ప్రధాని ఎవరి ఎవరికైనా కానీ ఒక దేశాధ్యక్షునికి ఆ స్వాగతం చెప్పడానికి మాత్రము ఒక ప్రోటోకాల్ ప్రధాని అంటే ప్రధాని స్వాగతం చెప్పడం ఉండదు, సంబంధించినటువంటి అధికారులు ఉంటారు. కానీ ప్రోటోకాల్ ని కూడా పక్కన పెట్టి ఈ రోజు ఆ russia అధ్యక్షుని putin కి స్వాగతం చెప్పేందుకు నేరుగా ఎయిర్పోర్ట్ కు వెళ్లి వెయిట్ చేయడము, తర్వాత కొన్ని క్షణాల క్రితము ఆ putin ఢిల్లీకి చేరుకోవడం జరిగింది, స్వాగతం పలికినటువంటిది. అయితే ఇక్కడ ఆ ముఖ్యంగా రెండు దేశాల మధ్య ఉన్నటువంటి ఆ ద్వైపాక్షిక సంబంధాలు అనుకోవచ్చు. ఏదైతే అక్టోబరు రెండు వేల సంవత్సరంలో కుదిరినటువంటి రెండు దేశాల మధ్య కుదిరినటువంటి ఒప్పందానికి ఇదొక నిదర్శనం అని కూడా చెప్పవచ్చు. ఆ గౌరవం ఎప్పుడైతే రెండు వేల సంవత్సరంలో ప్రారంభమైంది, ఇప్పటి వరకు కూడా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా ఏదైతే అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయికి సంబంధ అప్పుడు ప్రధానమంత్రి ఏదైతే సమక్షంలో జరిగినటువంటి russia తర్వాత భారత్ ఏదైతే ద్వైపాక్షిక ఒప్పందాలు ఏదైతే ఉందో అప్పుడు ప్రారంభమైనటువంటి ఒప్పందాలు ఇప్పటి వరకు కూడా కొనసాగుతున్నాయి. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు ఆ గౌరవార్థము ఈ రోజు ఒక ప్రత్యేకమైనటువంటి ఆ ఢిల్లీకి రావడం అనేది ఒకవైపు, దీనికి సంబంధించినటువంటి ఐదంచెల వ్యవస్థతో పూర్తిగా ఢిల్లీ అంతా కూడా చాలా కట్టుదిట్టమైనటువంటి భద్రతా వలయంలో ఉన్నది. అయితే ఈ ఏదైతే ఐటీసీ మౌర్య హోటల్లో దాదాపు ముప్పై అంటే ఈ రోజు నుంచి రేపటి వరకు కూడా భారత పర్యటనలో ముప్పై గంటల పాటు భారత పర్యటనలో ఇక్కడ అనేక సమావేశాలు అనుకోవచ్చు, తర్వాత ఇరు దేశాల మధ్య ఉన్నటువంటి ద్వైపాక్షిక సంబంధాలపై కీలకమైనటువంటి చర్చలు జరుగుతున్నాయి. ముప్పై గంటల పాటు భారత్ లో ఉండనున్నారు russia అధ్యక్షుడు putin. దీనికి సంబంధించినటువంటి సెక్యూరిటీ ఇప్పటికే దాదాపు ఒక వన్ మంత్ నుంచి కూడా హై సెక్యూరిటీ అంటే సమావేశాల స్థలాలు అనుకోవచ్చు, ఆయన ఆయన ఉండేటటువంటి ఏదైతే ఆ హోటల్ అనుకోవచ్చు అంతా కూడా భద్రతా వలయంలో ఉంది. ఆ ఇక్కడ అంటే ఇప్పుడు చేరుకోగానే రాత్రి ఏదైతే ప్రత్యేకమైనటువంటి అతిథి వింది విందుకు ఏర్పాటు చేశారు ప్రధాని narendramodi. ఇక్కడ ప్రత్యేకంగా ఆ russia అధ్యక్షుడు putin తో ప్రత్యేకంగా ఇరువురు ఒక ప్రత్యేకమైనటువంటి అంటే ప్రైవేట్ విందు అని చెప్పవచ్చు. చాలా కీలకంగా కూడా అంతర్గతంగా కూడా మాట్లాడుకునేటటువంటి అంశాలు కూడా ఉండవచ్చు అన్నటువంటిది అందుతున్నటువంటి సమాచారం. అయితే దాదాపు మనకు రేపు చాలా కీలకమైనటువంటి చర్చలు రేపు పదకొండు గంటల నుంచి కూడా ఆ ఒకవైపు మరి హైదరాబాద్ హౌస్ లో కూడా ఇరు దేశాల మధ్య ఉండేటటువంటి సమావేశాలు ఒకవైపు, మరొక వైపు ఆ రాష్ట్రపతి ప్రత్యేకమైనటువంటి ద్రౌపది ముర్ము కూడా ప్రత్యేకమైనటువంటి విందును కూడా ఏర్పాటు చేశారు. దాదాపు ముప్పై గంటల పాటు ఆ ఇక్కడ భారత్ లో ఉండనున్నారు. అయితే ఇక్కడ ఇరు దేశాల మధ్య ఉండేటటువంటి ఆ సంబంధాలు అనుకోవచ్చు, తర్వాత రక్షణ పరమైనటువంటి ఒప్పందాలు, కీలకమైనటువంటి ఒప్పందాలు జరగనున్నాయి. ఇప్పటికే రక్షణ శాఖ మంత్రి అంటే ఈ రోజు ఉదయం కూడా గార్డ్ ఆఫ్ ఆనర్ ఇచ్చేసి ప్రత్యేకమైనటువంటి ఆ మానే మానేక్ష అంటే ఇక్కడ russia రక్షణ మంత్రి కూడా అన్వికి కూడా గౌరవ వందనం కూడా ఈ రోజు ఉదయం కూడా ఇవ్వడం జరిగింది. ఆ ప్రత్యేకంగా మనకు పాలెం ఎయిర్పోర్ట్ దగ్గర ఉండేటటువంటి ఆ రక్షణ పరమైనటువంటి russia నుంచి వచ్చినటువంటి అధునాతనమైనటువంటి విమానాలు అనుకోవచ్చు, ఆ అక్కడి నుంచి వచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి సెక్యూరిటీ వారికి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా చేసినటువంటివి. కానీ దాదాపు ముప్పై గంటల పాటు మాత్రం ఢిల్లీ ఒక భద్రతా వలయంలో ఉందని చెప్పవచ్చు. రేపటి వరకు ఏ ఏ ప్లేసెస్ లో అంటే మనకి హైదరాబాద్ హౌస్ అనుకోవచ్చు, ఐటీసీ మౌర్య అనుకోవచ్చు, ప్రధాని నివాసము, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాష్ట్రపతి భవన్, ఈ పరిసర ప్రాంతాల్లో కూడా హై సెక్యూరిటీ ఇప్పటికే దాదాపు ఐదు వేల మందికి పైగా కూడా హై సెక్యూరిటీ ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి తెలుసు.
రైట్ కళ, అదేవిధంగా విందుకు సంబంధించి కూడా అంటే భారీ ఏర్పాట్లు అయితే చేశారు. గతంలో ప్రణబ్ ముఖర్జీ టైంలో కూడా వెజ్ వెరైటీలు పెట్టినా ఇప్పుడు నాన్ వెజ్ వెరైటీలు అంటూ మాట్లాడుతున్నారు. అయితే putin russia దేశం నుంచి పర్సనల్గా వాటర్ కావచ్చు, నీళ్లు, ఆహారం తీసుకొచ్చినట్టు తెలుస్తోంది. ఆ వివరాలు ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా యాక్చువల్లీ ఇప్పుడు మనకు ఏదైతే ఆ ఆహారపరమైనటువంటి ఏదైతే ఫుడ్ పరమైనటువంటి అంశాలు కొన్ని కొన్ని విషయాలు మాత్రం చాలా గోప్యంగా ఉంది. బట్ హోటల్ కి సంబంధించినటువంటి విషయాలు కూడా ఆయన తీసుకునేటటువంటి ఫుడ్ కు సంబంధించినటువంటి russia వంటకాలకు మాత్రమే ఇక్కడికి వాటిని మాత్రం ప్రిపేర్ చేస్తున్నారు అన్నటువంటిది ఉంది. కానీ దీనికి సంబంధించినటువంటి మరికొన్ని కీలకమైనటువంటి అప్డేట్స్ కూడా అంటే ఎక్కడా కూడా సమావేశాలు జరుగుతున్నాయి. ఆయన ఉండేటటువంటి హోటల్, తర్వాత సెక్యూరిటీ, వీటి గురించి మాత్రమే ఉంది. కానీ ఎక్కడా కానీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. దీనికి సంబంధించింది కూడా ఎక్కడ కూడా సమాచారం చాలా క్లియర్ కట్ గా అంటే అధికారికంగా కూడా ఆ తను ఉపయోగించేటటువంటి ఫుడ్ అనుకోవచ్చు, తర్వాత అక్కడి నుంచే వచ్చారు అన్నటువంటి సమాచారం మాత్రం ఇచ్చారు. కానీ వారికి సంబంధించినది కూడా ఎక్కడా కూడా ఇంకా మనకు బయటికి సమాచారం లేదు. కానీ ఆ russia కి సంబంధించినటువంటి అక్కడ వంటకాలు అనుకోవచ్చు, తర్వాత ప్రత్యేకమైనటువంటి ప్రధాని narendramodi ఇచ్చేటటువంటి ప్రత్యేకమైనటువంటి విందులో కూడా russia వంటకాలు, తర్వాత కొన్ని స్పెషల్ గా ఢిల్లీకి సంబంధించినటువంటి మన భారతీయ వంటలు కూడా చేర్చారు అని చెప్పారు. కానీ దీనికి సంబంధించింది కూడా ఎక్కడా కూడా పూర్తి క్లియర్ అయినటువంటి సమాచారం కూడా లేదు. కానీ అంత కొంత మనకి ఎక్కడైతే సోషల్ మీడియాలో కనపడుతుందో కానీ అదంతా కూడా కొంత ఊహాగానాలుగానే ఉన్నాయి. కానీ ప్రస్తుతానికి ఎక్కడా putin కి సంబంధించినటువంటి ఇటు ఫుడ్ కు సంబంధించినటువంటిది ఎక్కడా కూడా ప్రోటోకాల్ ప్రకారంగా ఎక్కడ వెల్లడించలేదు.
కళ, ఈ రెండు రోజుల putin పర్యటనలో ఇటు ద్వైపాక్షిక ఏదైతే ఒప్పందాలు ఉన్నాయో పలు కీలక ఒప్పందాలు జరిగే అవకాశం కనిపిస్తోందా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇక్కడ రక్షణపరమైనటువంటి ఒప్పందాలు చాలా కీలకమైనటువంటి ఒప్పందాలు జరుగుతున్నాయి అన్నటువంటిది కూడా మనకు దీనికి అనుగుణంగానే రక్షణ మంత్రి ముందుగా చేరుకొని దీనిపై ఆ కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ తోటి, తర్వాత జయశంకర్ తోటి, కేంద్ర మంత్రి జయశంకర్ తో కూడా సమావేశమయ్యారు ముందస్తుగానే. ఎందుకంటే ఒక ఒక ఒప్పందం కుదుర్చుకుంటున్నారు అనే ముందుగానే ఏదైతే రక్షణ మంత్రికి సంబంధించినటువంటి అధికారులు ముందుగా సమావేశమయ్యి దానికి సంబంధించినటువంటి ఒప్పందాలను అన్నింటిని కూడా పూర్తి చేసుకున్న తర్వాతనే అది ఫైనల్ గా అధ్యక్షులు కూర్చునేటటువంటిది ఏదైనా కానీ ఒక ప్రోటోకాల్ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటిది మనకు ఎస్ ఫోర్ హండ్రెడ్, తర్వాత ఎస్ ఫైవ్ హండ్రెడ్ కి సంబంధించింది, తర్వాత కార్మిక చట్ట అంటే చాలా మంది భారతీయులు అక్కడ మన russia లో కూడా పనిచేస్తున్నారు, వారికి సంబంధించినది అనుకోవచ్చు, తర్వాత ఎంబసీస్ కి సంబంధించినటువంటిది, ఆ తర్వాత ఎకనామిక్ పరంగా లావాదేవీలకు సంబంధించినటువంటి యూపీఐకి సంబంధించినటువంటి వీటిపై కూడా చాలా కీలకమైనటువంటి ఆ సమ అంటే ఆ ఇరు దేశాల మధ్య కూడా ద్వైపాక్షిక సంబంధాలు ఒప్పందాలు కీలకం కానున్నాయి. అంతేకాకుండా జలంతర్గామికి సంబంధించినటువంటి ఒప్పందం అనేది మాత్రము వినపడుతుంది. కానీ కొన్ని russia కు సంబంధించినటువంటి అధికారులు అలాంటిది ఏమీ లేదు అన్నటువంటిది మాత్రం మరొక వైపు కూడా వాదనలు వినపడుతుంది. కానీ రేపు దాదాపు మనకు తొమ్మిది ఒప్పందాలు ఇరు దేశాల మధ్య ఒప్పందాలు జరుగుతున్నాయి అన్నటువంటిది మాత్రము ఏదైతే మనకు వారం రోజుల నుంచి వినపడేటటువంటి అంశాలు, ప్రత్యేకమైనటువంటి అంశాలు.
రైట్
చందు.
రైట్ కళ, thank you.